ಏನೇನ್ ಮಾಡಕ್ಕಲ್ಲ ಅದು ಬಂಡೆ ಮೇಲೆ ಮಕ್ಕಂಡ್ ಮಕ್ಕಂಡ್
ಹೊರಗೆಕಲ್ಲ ಅದು ಅಷ್ಟೇ ಅದು.
ಹಾ, ಏನೇನಿಲ್ಲ, ಏನಾದ್ರು ಪ್ರಪಂಚ ಇಲ್ಲ. ಅದು ಭಾಳ ಇದ್ದಂಗ ಅದು.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి బేరం జరుగుతుంది కదా, బేరం జరుగుతున్నది.
జరుగుతుంది జరుగుతుంది.
ఏనా మీవేనా ఇవి?
మావే.
ఎన్ని పళ్ళతో ఉన్నానా?
నాలుగు ఆరు ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉంది?
ఇది నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళు.
ఎడం పక్కదే నాలుగు పళ్ళు, కుడి పక్కది ఆరు పళ్ళు.
ఇదే నాలుగు పళ్ళు.
బాబోతున్నాయి గిల్లలు భరోసా?
బాగుపోతున్నాయి, బాగుతున్నాయి, గ్యారంటీ ఇస్తారు.
ఎక్కడి నుంచి వచ్చారు? గ్యారంటీ ఇస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బాగా బసరాళ్ళు, కర్ణాటక.
బసిరెల్లి, కర్ణాటక వాసులా? మీ మండలం దానికి?
మా మండలం సిరుగుప్ప,
సిరుగుప్ప మండలం, బళ్ళారి జిల్లా కదా?
బళ్ళారి జిల్లా.
మీ పేరు?
ఉచ్చప్ప.
ఉచ్చప్ప. మీ నెంబర్ చెప్తానా మరి?
ಎಪ್ಪತ್ತೆರಡು ಐವತ್ತೊಂಬತ್ತು డబల్ ಎರಡು జీరో ಎರಡು నలవత్తైదు.
ఎಪ್ಪತ್ತೆರಡು ఐదు రూపాయలు డబల్ ಎರಡು జీరో ಎರಡು నలభై ఐదు లాస్ట్. ఇదొక కడనే ఇంకా మంది ఇచ్చినారా?
ఉండవు ఇంకా, నా మూడు జతలు ఉండవు ఇంకా.
ఇక్కడే పోయినాయా?
అక్కడ ఊర్లోనే ఉండవు.
అక్కడ ఉన్నాయా? మార్కెట్కి అయితే ఒకటే ఈ వారానికి. రైట్. నీ ಹೆಸರೇనా?
ನಮ್ಮ ಹೆಸರು ಉಚ್ಚಪ್ಪ.
ఉచ్చప్ప కదా. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుని మరి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ಒಂದು ಮಾತು ಇಷ್ಟು ಬೇಕಪ್ಪ ನನಗೆ ಎತ್ತಂತ ನೀನು ಕೇಳ.